ప్రజలు ప్రధాని మోదీ నాయకత్వాన్ని మళ్లీ కోరుకున్నారని, దేశానికి మళ్లీ ప్రధానిగా మోదీనే ఉండాలని రాష్ట్ర ప్రజలు భావించారని మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ అన్నారు. హైదరాబాద్లోని పార్టీ కార్యాలయంలో భాజపా నాయకులతో సమావేశమైన ఆమె రాష్ట్రంలో 14 ఎంపీ సీట్లు సాధిస్తామని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారని, ఇప్పుడేమైందని ప్రశ్నించారు. రాష్ట్రం అభివృద్ధి జరగాలంటే కేంద్రంతో స్నేహపూర్వకంగా వ్యవహరించాలని ఆమె సూచించారు. ఈ సార్వత్రిక ఎన్నికల్లో ప్రధాని నరేంద్ర మోదీ చరిష్మా పనిచేసిందన్నారు.
ప్రజలు నరేంద్ర మోదీ గారి నాయకత్వాన్ని కోరుకున్నారు. మళ్లీ దేశానికి మళ్లీ వారే ప్రధానమంత్రిగా ఉండాలని ప్రజలు కోరుకున్నారనేటటువంటి చాలా స్పష్టంగా ఈ ఎన్నికల యొక్క రిజల్ట్స్ తో చాలా స్పష్టమైతా ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో ఈరోజు నరేంద్ర మోదీ గారి యొక్క నాయకత్వం ఉండాలి, దేశానికి నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రిగా ఉండాలని ప్రజలు కోరుకున్నారు. ఎక్కడెక్కడ రూరల్లో బీజేపీ లేదన్నారో రూరల్లో కూడా ఈరోజు బీజేపీ వ్యాపించి ప్రతి ఇంటికి నరేంద్ర మోదీ గారి యొక్క పేరు చేరుకున్నది. ఈ యొక్క పెద్ద ఎత్తున 8 స్థానాలను గెలుచుకున్నాం. ఇంకా కొన్ని స్థానాలు తక్కువ మెజార్టీతో పోయినాయి. ఖచ్చితంగా నరేంద్ర మోదీ గారి యొక్క కరిష్మా ఈ ఎన్నికల్లో పనిచేసింది. వారి నాయకత్వం కావాలని తెలంగాణ ప్రజలు కోరుకున్నారు. కాబట్టి ఈ విజయాన్ని భారతీయ జనతా పార్టీ తెలంగాణలో సాధించగలిగింది.